పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ బుక్స్ అధిక ధరలకి విక్రయిస్తున్నారని ఆరోపిస్తూ పుస్తకాలు విక్రయించే గోడౌన్ వద్ద ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళనకి దిగారు. పుస్తకాల్ని సీజ్ చేసి పాఠశాల గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి రైల్వే స్టేషన్ రోడ్లో గల ట్రినిటీ విద్యా సంస్థలకి చెందిన లక్షలాది రూపాయల విలువైన పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్నారని సమాచారం మేరకు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు పాఠ్యపుస్తకాలు నిల్వ ఉంచిన గోడౌన్ వద్దకి చేరుకొని ఆందోళనకి దిగారు. ధనార్జనే ధ్యేయంగా అధిక ధరలకి పాఠ్యపుస్తకాలతో పాటు టైబెట్టులతో పాటు ఇతర సామాగ్రిని విద్యార్థులకి అమ్ముతున్నారని ఆరోపించారు. వెంటనే ఉన్నతాధికారులు పాఠశాలపై చట్టరీత్యా చర్యలు తీసుకుని బుక్స్ ని సీజ్ చేసి పాఠశాల గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మిగతా విద్యార్థి సంఘాల నాయకుల్ని కలుపుకుని ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దీనిపైన ఒక్క విషయం మాకు స్పష్టంగా చెప్పగలుగుతారా?
నేను మాట్లాడతా, మీరు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా.
ఓకే సార్, అయిపోయింది, చెప్పండి.
Okay, right.
నిర్లక్ష్యంతో వ్యవహరిస్తా ఉన్నారు. ప్రైవేట్ యాజమాన్యాలు కనీసం బుక్కులను కూడా చూడకుండా మాకు సంబంధం లేదని చెప్తున్నట్టు పెద్దపల్లి ఎంఈఓను సస్పెండ్ చేయాలి. ప్రైవేట్ యాజమాన్యాలకు కొమ్ము కాస్తున్న పెద్దపల్లి ఎంఈఓను వెంటనే సస్పెండ్ చేయాలి.
అక్రమంగా దోచుకుంటున్నప్పటికీ కూడా ప్రశ్నించేటోళ్ళని కనీసం
ప్రైవేట్ యాజమాన్యాలకు తొత్తుగా వ్యవహరిస్తున్న ఎంఈఓ.
సస్పెండ్ చేయాలి ఎంఈఓ గారిని వెంటనే. సస్పెండ్ చేయాలి పెద్దపల్లి ఎంఈఓ గారిని వెంటనే. సస్పెండ్ చేయాలి, ఎంఈఓ గారిని వెంటనే. అధికారుల నిర్లక్ష్యం వైఖరి నశించాలి, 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 నశించాలి.
సస్పెండ్ చేయాలి పెద్దపల్లి ఎంఈఓ.
బుక్కులు ఎవరు అమ్ముతారు, ఎవరు చేస్తున్నారు అని చెప్పేసి మాకు తెలియదు.
అవన్నీ సంబంధం ఉండదట.
బుక్కుల అమ్మకాల పైన ఎంఈఓ గారు స్పందించకపోతే, DO గారు స్పందించకపోతే జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ట్రినిటీ పాఠశాలకు సంబంధించినటువంటి ఆవరణలో మరి ఒక పుస్తకాలకు ఒక గోదాన్ని నిర్మించుకొని ఆ గోదాంలో మరి లక్షలు విలువ చేసేటువంటి ట్రినిటీ యాజమాన్యానికి సంబంధించినటువంటి పుస్తకాలను విద్యార్థులకు అక్రమంగా మరి అధిక ఫీజులు తీసుకొని అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనిపైన మేము అనేక సార్లు విద్యాశాఖ అధికారులకు, DEO గారికి, MEO గారికి అనేకమైన సార్లుగా మేము కంప్లైంట్ చేసి మరి ఈ రకంగా జరుగుతుంది, చర్యలు తీసుకోమని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారి కూడా దీని మీద స్పందించలేదు. మరి ఇప్పటికిప్పటికీ మేము ఇక్కడికి వచ్చి భారత విద్యార్థి ఫెడరేషన్ గా మేము ఇక్కడికి వచ్చి ట్రినిటీ పాఠశాలకు సంబంధించినటువంటి బుక్కులను మరి ఇక్కడ అక్రమంగా అమ్ముతున్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నప్పటికి కూడా మరి విద్యాశాఖ అధికారులు ఎవరు కూడా ఇక్కడికి స్పందించలేదు, రాలేదు. మొత్తుకుంటుంటే మొత్తుకుంటుంటే మరి MEO గారు స్పందించి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి మరి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు సార్ అని చెప్పి మేము అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు అక్కడ రండి, DEO ఆఫీసులో ఈరోజు మాట్లాడుకుందాము అని చెప్పి యథేచ్ఛగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి విద్యాశాఖ అధికారి ఎవరైతే ఉన్నారో MEO గారు చేస్తున్నటువంటి వైఖరి ఈ విధంగా ఉంది. మరి దీనిపైన ఎవరికి బాధ్యత ఉంది, ఈ విధంగా ఎందుకు అమ్ముకుంటున్నారు, వీరిపైన ఎవరు చర్యలు తీసుకోవాలని అడిగితే మరి దీనికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇటువంటి పరిస్థితి రావాలి. మరి ఇప్పటి వరకు కూడా సీజ్ చేయకపోతే, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోకపోతే భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా మరి ఆందోళన కార్యక్రమానికి దిగుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.